వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల్లో జరుగుతున్న సంఘటనలు చూస్తూ ఉంటే మొగుడు కొట్టి మొగసాలకి ఎక్కినట్టు ఉంది వ్యవహారం అక్కడంతా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓడిపోతామన్న భయంతో తమ నాయకుల్ని వాళ్లే కొట్టుకుని, తమ కార్లు వాళ్లే పగలగొట్టుకుని టీడీపీ మీద నెపం నెట్టవేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎన్నికలు ఆపుదామన్న ఉద్దేశంతో ఎన్నికల కమిషన్కి వెళ్ళి ఫిర్యాదు చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. పులివెందుల స్థానిక ఎమ్మెల్యే తను ప్రచారం చేయడానికి కూడా భయపడి ఓడిపోతామన్న ఉద్దేశంతో పారిపోయి బయట తిరుగుతూ ఉన్నాడు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల మీద జరుగుతున్న వ్యవహారాల మీద, జరగబోయే పరిణామాల మీద వివరించడానికి మనతో పాటు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
పులివెందుల ఉప ఎన్నికలు, స్థానిక ఎమ్మెల్యే పారిపోయి బయట తిరుగుతున్నాడు, ప్రచారానికి కూడా రావటంలా. పైగా స్థానిక నేతలు వాళ్ళ నాయకులు వాళ్లే కొట్టుకుని, వాళ్ళ కార్లు వాళ్లే పగల కొట్టుకుని టీడీపీ మీద నెప్పలు నెడుతున్నారు. దాన్ని ఎట్లా చూస్తారు సార్?
అంటే స్థానిక ఎమ్మెల్యే అంటే ఎవరో అనుకుంటారు, జగన్మోహన్ రెడ్డి, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి.
ఎందుకంటే ఇప్పుడు Pulivendula ZPTC Election Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జరిగింది. ఎలా జరిగింది అనేది ఒక్కసారి మనం గమనించుకుంటే ఇప్పుడు జరుగుతున్నది ఏంటి అని చెబితే మనమే ఒక అంచనాకి రావచ్చు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ మనోహర్ రెడ్డి అనే అతన్ని పెట్టి ఏకగ్రీవంగా ఎంపిక చేశారు.
ఆ ఎన్నికల్ని
ఆ ఎన్నిక ఏకగ్రీవంగా జరిగింది. అంటే ఎవరు ఏ పార్టీ వాళ్ళు నామినేషన్ కూడా దాఖలు చెయ్యలేదు. ఇదా డెమోక్రసీ? అంటే ఎవరు నామినేషన్లు కూడా ఫైల్ చేయలేదా? అంటే పులివెందుల నా అడ్డా అన్న ఒక తెగింపుతోటి ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక్క జగన్మోహన్ రెడ్డే కాదు, పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి యాటిట్యూడ్ కూడా ఇట్లాగే ఉండేది. రాజశేఖర్ రెడ్డి ఎప్పుడూ కూడా ఒక విషయం చెప్పి ప్రత్యర్థులని ఎగతాళి చేసేవాడు. నేను ఏ ఎన్నికలో పోటీ చేసినా ఆ ఎన్నికలో గెలిచాను నేను, నువ్వేంటి ఓడిపోయావు నువ్వు అనేవాడు. అంత అహంకారం ఎందుకు తలకెక్కింది, ఎలా తలకెక్కింది అంటే పులివెందుల నియోజకవర్గంలో వాళ్ళు మొత్తం అంతే గ్యాంగుల్ని మెయింటైన్ చేసుకుంటూ ఆ నియోజకవర్గంలోకి ఎవరు ప్రత్యర్థులు అభివృద్ధి చెందకుండా, డెవలప్ కాకుండా అడ్డుకుంటూ ఇటువంటి పనులు అన్డెమోక్రటిక్గా పనులు చేయటం వల్ల పులివెందుల్లో ప్రత్యర్థి పార్టీలు డెవలప్ కాలేదు. కానీ ఎప్పుడైతే రాజశేఖర్ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేశాడో, మీరు గమనించండి, పులివెందుల రాజకీయం వేరు, ఉమ్మడి కడప జిల్లా, అప్పుడు ఉమ్మడి కడప జిల్లా కదా, ఉమ్మడి కడప జిల్లా రాజకీయం వేరు.
అవును,
అందుకని రాజశేఖర్ రెడ్డి కడప ఎంపీగా పోటీ చేసినప్పుడు కేవలం 5,000 ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలిచాడు.
కనాకష్టంగా.
అసలు ఓడిపోదు, రాజశేఖర్ రెడ్డి ఓడిపోయేవాడు.
అది ఏదో కొన్ని బూతులు బ్యానర్ చేసి బెదిరించి చేశాడని చెప్పి
ఎగ్జాక్ట్లీ. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఇవన్నీ మనం ఎందుకు చర్చించుకోవాల్సి వస్తున్నది అంటే, పులివెందులని ఒక వాళ్ళ కంచు కోటలాగా చేసుకోవటం. కంచు కోటలాగా నువ్వు ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అంటే, నీకు తిరుగులేని ప్రజాభిమానాన్ని సంపాదించుకొని నువ్వు కంచుకోటగా చేసుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు. నువ్వేం చేస్తున్నావు? బెదిరిస్తున్నావు, భయపెడుతున్నావు.
భయపెడుతున్నాడు.
ఏ రోజున ఏ ఎన్నికలలో కూడా రామబ్రహ్మం గారు పులివెందుల అసెంబ్లీ నియోజకవర్గంలో 301, 302 పోలింగ్ బూతులు ఉంటే వాటిల్లో అన్ని చోట్ల తెలుగుదేశం పార్టీ ఏజెంట్లు కూడా ఉండేవాళ్ళు కాదు, పోలింగ్ ఏజెంట్లు ఉండేవాళ్ళు కాదు. బెదిరించి భయపెట్టి డబ్బులు ఆశ చూపి లొంగ తీసుకొని లొంగని వాడిని కిడ్నాప్ చేసి తెలుగుదేశం పార్టీ మొత్తం అన్ని పోలింగ్ బూతుల్లో ఏజెంట్లు కూడా పెట్టని పరిస్థితుల్ని ఈ తండ్రి కొడుకులు తీసుకొచ్చేవాళ్ళు. దాంతో ఏమయ్యేది, ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఏజెంటు లేడో అక్కడ వాళ్ళకి మెజారిటీ వచ్చేది.
రిగ్గింగే కదండి.
ఇంపర్సనేషను, రిగ్గింగు ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసుకొని వాళ్ళకి మెజారిటీ వచ్చేది, వాళ్ళు గెలిచేవాళ్ళు. ఇది క్రమం తప్పకుండా జరుగుతున్నది. వైఎస్ వివేకానందరెడ్డి టైంలో కూడా ఇదే జరిగింది.
అవును, అవునండి.
వైఎస్ వివేకానందరెడ్డి అతనేదో ఒక మంచివాడు, అందరితో మంచిగా ఉంటాడు, ఈ కబుర్లన్నీ కాదు. పులివెందుల్లో వైఎస్ వివేకానందరెడ్డి చేసింది కూడా
అదే రాజకీయం.
ఇదే రాజకీయం చేశారు. ఇప్పుడు ఏమైంది అంటే, మీకు గత అసెంబ్లీ అంటే, గత అంటే లాస్ట్ టైం కాదు, మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ 302, 1 2 ఉన్నాయి సబ్జెక్టు కరెక్షన్, అన్ని పోలింగ్ బూతులలో పోలింగ్ ఏజెంట్లని పెట్టుకున్నది.
First time.
First time in the history. ఎప్పుడైతే అన్ని పోలింగ్ బూతుల్లో పోలింగ్ ఏజెంట్లని పెట్టుకున్నది అని తెలిసిందో వెంటనే జగన్మోహన్ రెడ్డి ఆఖరి నిమిషం రాజకీయానికి తెరతీశాడు, కిడ్నాపులు చేయటానికి ప్రయత్నం చేశాడు, డబ్బులు ఇవ్వటానికి ప్రయత్నం చేశాడు, బెదిరించటానికి తెగబడ్డాడు.
ఇన్ని జరిగినా కానీ అక్కడి నుంచి అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసిన బీటెక్ రవి ఏం చేశాడంటే ఇద్దరిని తీసుకెళ్తే ఇంకొక ఇద్దరిని స్పేర్లో పెట్టుకున్నాడు, రెడీగా పెట్టుకున్నాడు.
రెడీగా పెట్టుకున్నాడు ఆయన
ఎందుకు పెట్టుకున్నాడు, ఎలా పెట్టుకున్నాడు అంటే మొత్తం పులివెందుల నియోజకవర్గంలో ఊరూరు గడప గడపని టచ్ చేసి వచ్చాడు
రవి.
బీటెక్ రవి. అందుకని అక్కడ మొత్తం అణువణువున ఆయనకి సమాచారం వస్తూనే ఉన్నది. ఇగో వైసీపీ వాళ్ళు బలానా వాడిని బెదిరించారు అంటే వెంటనే మరి మన ఊళ్ళో ఆల్టర్నేటివ్ ఉన్నారా అని ఆలోచించుకొని ఆల్టర్నేటివ్ మనిషిని రెడీ చేసుకుంటూ వచ్చాడు. ఇది ఈ ఎన్నికల్లో జరిగిన, అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన ప్రాసెస్.
అంతకుముందు జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా ఇదే విధానం అమలు చేసి గెలిచారు అక్కడ.
ఎగ్జాక్ట్లీ. అంటే తెలుగుదేశం గెలిచింది, వివేకానందరెడ్డి మీద తెలుగుదేశం ఇదే బీటెక్ రవే గెలిచాడు.
గెలిచిందామన్నాను.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రతిసారి కూడా వైసీపీ అదే స్ట్రాటజీ వేస్తుంది. అప్పుడు గతంలో కాంగ్రెస్ చేసేది, తర్వాత వైసీపీ చేస్తున్నది. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే డెమోక్రటిక్ ప్రాసెస్కి విఘాతం కలిగించేవాడు ఎవడైనా సరే మనం వాడిని కండెమ్ చేయాల్సిందే. డెమోక్రటిక్ ప్రాసెస్ నడవాలి. డెమోక్రటిక్ ప్రాసెస్ నడిచిన అందులో ఆ ప్రాసెస్లో ప్రజలు నిన్ను ఎన్నుకుంటే ఎవరు ఆక్షేపించటానికి అవకాశం లేదు. ఇది ఇక్కడ మరి అంతకు ముందర జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన జెడ్పీటీసీ ఎన్నికలలో ఏకగ్రీవం చేశావు, చేయించుకున్నావు అంటే నువ్వు పోలీసుల్ని, అధికారుల్ని ఉపయోగించుకొని నీ అధికార మదాన్ని ప్రదర్శించి ఏకగ్రీవం చేసుకున్నావు అనేది ఎస్టాబ్లిష్ అవుతున్నది. ఈ విధానాన్ని అందరూ ఖండించాలి. ఈ రోజున మీరు పులివెందుల జెడ్పీటీసీ ఎన్నిక ఉప ఎన్నికకి 12 మంది నామినేషన్లు వేశారు. 12 మంది వేశారు. Telugu Desam, YSR Congress party, original Congress party ముగ్గురు నామినేషన్లు వేశారు. ఇంకొక 9 మంది ఇండిపెండెంట్లు నామినేషన్ వేశారు. స్వతంత్ర అభ్యర్థులు కూడా నామినేషన్ వేసే స్వేచ్ఛని ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చింది.
కల్పించింది అక్కడ.
That's all. మిగతా రేపొద్దున రిజల్ట్ ఎట్లా వస్తుంది, 12వ తారీఖు ఓటు ఎట్లా వేస్తారు, 14వ తారీఖు రిజల్ట్ ఎట్లా వస్తుంది, ఇవన్నీ చూద్దాం. ప్రస్తుతానికైతే పులివెందుల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి సంబంధించి పులివెందుల జిల్లా ప్రజా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యున్సీలో ప్రజాస్వామ్యం నిలబడ్డది.
రేపు ఎన్నిక కూడా ప్రజాస్వామ్యతంగా చేయడానికి ప్రయత్నిస్తున్నారు.
ఎగ్జాక్ట్లీ 12 మంది మొత్తం అభ్యర్థులు ఉన్నారు కాబట్టి ప్రజాస్వామ్యంగా ఎన్నిక జరుగుతున్నది. ప్రజాస్వామ్యవాదులుగా అంటే డెమోక్రసీని సపోర్ట్ చేసే వాళ్ళుగా మనందరం ఈ స్టెప్ వరకు సంతోషపడదాం.
వాస్తవం సార్ అది.
ఇది ఈ డెమోక్రటిక్ ప్రాసెస్ జరిగినప్పుడు ప్రజలు ఎవరిని ఎన్నుకుంటారు అనేది సెకండరీ ఇష్యూ. ఎవరినైనా ఎన్నుకోవచ్చు.
అవును.
కానీ ఇక్కడ పరిస్థితి ఏంటి అంటే, బీటెక్ రవి ఓడిపోయిన మర్నాడి నుంచే నియోజకవర్గంలో కాలికి బలపం కట్టుకొని తిరుగుతున్నాడు.
అవును.
ఎలక్షన్లప్పుడు ఎట్లా తిరిగాడో అంతకు డబుల్ తిరుగుతూ ఉన్నాడు. అంతకు ముందు మీకు పులివెందుల కాన్స్టిట్యున్సీలో, పులివెందుల అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో నువ్వు ఎవరికి ఓటేసావు, మాకేసావా లేదా అంటే పక్కనోడు చెబుతాడు, అన్నా ఈయన మనకేయలేదన్నా, తీసేయి పక్కకు జరుపు, ఏమిరా వెయ్యవా, మాకు ఓటేయవా, నీకు ఇప్పుడు ఇల్లు కావాలా, జరు పక్క జరు అనేవాళ్ళు. ఈ రోజున బీటెక్ రవి ఏం చేస్తున్నాడంటే, ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు అన్నా నాకు ఇల్లు లేదు అంటే, నీకు ఈ ఆ నామ్స్ ఉంటాయి కదా, చెప్తారు కదా, ఆ నామ్స్ ఉన్నాయా లేవా చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకొని ఆఫీసర్లకు ఇచ్చి వాళ్ళకి ఇల్లు స్థలమో ఏదో సంథింగ్ పెన్షనో ఏది అవసరమైతే అది చేయిస్తూ ఉన్నాడు.
అవసరం ఏది అవసరం అయితే అది
మెయిన్గా ప్రధానంగా మొత్తం ఈరోజు పులివెందుల కాన్స్టిట్యున్సీలో, అంటే జెడ్పీటీసీ కాన్స్టిట్యున్సీనే కాదు, మొత్తం టోటల్ నియోజకవర్గం మొత్తం కూడా బీటెక్ రవి దగ్గరికి ఎవరు ఏ సమస్య ఉన్నా బీటెక్ రవి దగ్గరికి వెళ్తూ ఉన్నారు.
నియోజకవర్గం మొత్తం అవును.
బీటెక్ రవి వాటిని సాల్వ్ చేస్తూ ఉన్నాడు. 24 గంటలు అక్కడే తిరుగుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కళ్ళని కలుస్తూ ఉన్నాడు. మీరు కావాలంటే వెళ్ళి చూసిరండి, పులివెందుల్లో తెలుగుదేశం పార్టీ ఆఫీసు కిట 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 కిటలాడుతూ ఉంటుంది.
రక్షిత మంచినీటి పథకం కూడా మనం btech ravi స్టార్ట్ చేసినట్టున్నాడు కదా సార్ ఇది.
ప్రతి చోట ప్రతి గ్రామంలో అన్నా మాకు మా ఊరికి నీళ్లు రావట్లేదన్నా అంటే అక్కడ ఏదో ఒకటి తిప్పలబడి బోరేసి ఏదో ఒకటి చేసి ఇప్పిస్తున్నాడు. దీనికి ఏంటి ఎందుకు అంటే పులివెందుల కాన్స్టిట్యున్సీని రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి వివేకానంద రెడ్డి దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి వరకు కూడా అందరూ కూడా దాన్ని అంటే ఎవరు పట్టించుకోరు, వీళ్ళు ఎవరు పట్టించుకోలే.
పట్టించుకోవాలి, డెవలప్మెంట్ అనేది లేదు అక్కడ.
వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అంటే ఎందుకు పట్టించుకోరండి, అదండి ఇదండి అని మీరు ఏదన్నా అడిగితే అడగచ్చు, కానీ ఎందుకు పట్టించుకోరు అంటే ఒక గ్రామం తీసుకొని ఆ గ్రామంలో వీళ్ళ మనిషి ఒకడు ఉంటాడు, వాడిని అడుగుతారు, ఎరా ఏమన్నా చేద్దామా అని. వద్దన్నా అంటే చేయరు. అంతేగాని ఆ గ్రామానికి ఏం అవసరమో కనుక్కొని ప్రజలను అడిగి చేసే అటువంటి లక్షణం వీళ్ళెవ్వరికీ లేదు.
అంటే సామాన్యుడు ఎదగకూడదు వాళ్ళ దృష్టిలో,
ఎగ్జాక్ట్లీ, సామాన్యుడికి లిబర్టీ రాకూడదు,
అణిగిమణిగి ఉండాలి.
అణిగి మణిగి ఉండాలి అనే ఒక నియంతృత్వ పోకడ. మనం ఇప్పుడు ఈ రోజున జరుగుతున్న పరిణామాలని గమనిస్తే ఆ నియంతృత్వ పోకడకి అడ్డుకట్ట పడుతున్నది. దీనికి ఉదాహరణే ఓ 12 మంది అంటే ఇండిపెండెంట్లతో సహా అన్ని పార్టీల వాళ్ళు నామినేషన్ వేయటం.
50 సంవత్సరాలు ఆ కుటుంబం రాజకీయం చేసింది సార్. అక్కడ అనేక రకాల పదవులు అనుభవించారు. కనీసం పులివెందులకు సాగునీరు తాగునీరు కూడా ఇవ్వలేకపోయారు,
ఇవ్వలేదు, ఇవ్వకపోగా నీకు ఏమైనా నీళ్లు నీటిపారుదల ప్రాజెక్టులు అవి వస్తే అడ్డం కొట్టేవాళ్ళు, రానివ్వకుండా అడ్డం కొట్టేవాళ్ళు.
రానివ్వకుండా.
అటువంటి దారుణమైన పరిస్థితుల్లో పులివెందుల్ని ఉంచారు, కావాలని ఉంచారు. ఈ రోజున వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ జరిగింది కాబట్టి ఆయనకు కొంత సానుభూతి ఉంది, జనరేట్ అయింది. కానీ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇవే చేశాడు, ఇదే పరిస్థితి ఉండేది.
అదే పరిస్థితి.
ఈ రోజున పులివెందుల్లో క్షేత్రస్థాయిలో జరుగుతున్న ఈ మార్పులని గమనించిన గ్రౌండ్ లెవెల్ వైసీపీ నాయకులు తెలుగుదేశం వైపు అట్రాక్ట్ అయి రావటానికి కారణం ఇది.
అవును.
వాళ్ళందరూ గ్రౌండ్ లెవెల్లో తెలుగుదేశం బలపడుతున్నది, తెలుగుదేశం వైపు ప్రజలు మొగ్గు చూపుతున్నారు అని తెలుసుకొని గ్రహించి వాళ్ళు తెలుగుదేశంలోకి వస్తున్నారు. తెలుగుదేశంలోకి వచ్చిన వ్యక్తుల్ని ఎవరైనా, ఏ గ్రామ స్థాయి కానీ మండల స్థాయి కావచ్చు, ఏ స్థాయిలో వ్యక్తి అయినా సరే వచ్చినప్పుడు వైసీపీ నాయకులు ఏం చేయాలి? అన్నా విశ్వనాథ్ అన్న ఎందుకు వెళ్తున్నావు అన్నా, నువ్వు ఉండన్నా, నువ్వు మనం ఎట్లన్నా కష్టాల్లో ఉన్నాం కదన్నా, అదన్నా ఇదన్నా అని చెప్పి ఏదన్నా బతిలాడుకోవాలి. కానీ అక్కడ సతీష్ రెడ్డి ఏం చేస్తున్నాడు తెలుసా? ఏ పోతావు కదా, నువ్వు పోయినావు కదా, ఏమనుకుంటున్నావు, మళ్ళీ 4 ఏళ్లలో అన్నొస్తాడు, ముఖ్యమంత్రి అవుతాడు, నీకు రప్ప రప్ప నీకు ఉందే బిడ్డ అని చెప్తున్నాడు,
ఈ 4 ఏళ్ళకి టైం ఉంటుందిగా.
అని బెదిరిస్తున్నాడు. ఇట్లా బెదిరించటం వల్ల వాళ్ళు అవతలకి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు మెత్తబడకపోగా అమ్మా వీళ్ళు ఇంత దారుణంగా మనతో నిన్న మొన్నటి వరకు వాళ్లతోటే ఉన్నా కదా, వాళ్ళు చెప్పిన పనే చేశా కదా, నా మీద ఇంత కర్కశంగా ఎట్లా మాట్లాడతారు అని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని ఇంకా కొంతమంది వస్తున్నారు,
స్ట్రాంగ్ అవుతున్నారు అక్కడ రోజు రోజుకి.
ఇంకా ఇగో నాకే ఇట జరిగిందిరా నువ్వెంతరా అని చెబుతూ ఉంటే మొత్తం వైసీపీ నాయకులందరూ తెలుగుదేశంలోకి క్యూ కడుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్నది ఇది రామబ్రహ్మం గారు.
సతీష్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఇచ్చింది, ఎమ్మెల్సీని చేసింది కూడా టీడీపీ పార్టీనే. 5 సార్లు ఎంతో ఎమ్మెల్యే టికెట్ ఇస్తే కూడా గెలవలేకపోయాడు అక్కడ. ఫండింగ్ కూడా ఆ రోజు ఆర్థికంగా కూడా బాగుగా ఆదుకున్నాడు ఆయన. ఆనాడు గడ్డం పెంచుకుని నా పులివెందులకు నీళ్ళు లేకపోతే నేను ఇక రాజకీయం చేయలేనని చెప్పి బతిమాలుకుంటే, చంద్రబాబు గారు కాళ్ళు పట్టుకుంటే ఆ గడ్డం చూడలేక ఆయన పులివెందులకు మంచినీళ్ళు ఇచ్చిన పరిస్థితి మనం చూసాం సార్. సాగునీరు కూడా ఇచ్చాడు. అన్నీ చేసిన తర్వాత గడ్డం తీసి జగన్ రెడ్డి సంఖలో దొరికిపోయాడు ఆయన. ఇవాళ పెద్ద పెద్ద కబుర్లు చెప్తున్నాడు.
అదొక్కటే కాదు, అంటే పొలిటికల్ డెసిషన్ తీసుకోవటం వేరు. పొలిటికల్గా నువ్వు ఏ పార్టీలో కన్నా పో, నీ మీద ఆధారపడి తెలుగుదేశం ఉండదు.
వెళ్ళొచ్చు, తప్పులేదు. అవును
తెలుగుదేశం నీలాంటి నాయకుల్ని చాలామందిని తయారు చేసింది, తయారు చేస్తుంది కూడా.
అవును.
నువ్వు అక్కడికి వెళ్ళిన తర్వాత నువ్వు ప్రవర్తిస్తున్న తీరు ఎలా ఉందనేది మనం ఆలోచించాలి. అక్కడికి వెళ్ళి ఏం చెప్తున్నాడు అంటే లోకేష్ని సవాల్ చేస్తున్నాడు. ప్రతిదీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులందరూ లోకేష్ చెప్పినట్టు నడుచుకుంటున్నారు అంటాడు. లోకేష్ చెప్పినట్టు నడుచుకోక నువ్వు చెప్పినట్టు నడుస్తారా తెలుగుదేశం పార్టీ నాయకులు? తెలుగుదేశం పార్టీ నాయకులు లోకేష్ చెప్పినట్టే నడుస్తారు సతీష్ రెడ్డి. నువ్వు చెప్పినట్టు, నీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు తెలుగుదేశం వాళ్ళు ఎందుకు నడుస్తారు? నీ పార్టీ వాళ్లే నీ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు నడవక బయటికి వెళ్ళిపోతున్నారు,
బయటికి వెళ్ళిపోతున్నారు, తిరగబడి కుర్చీలు గ్లాసులు పగలగొట్టిన సంగతి కూడా చూసాం.
పగలగొడుతున్నారు.
జగన్ రెడ్డి ఉండగా ఇంటి మీద పడి.
సతీష్ రెడ్డి ఇవాళ ఈ మధ్యకాలంలో వచ్చి నన్ను ఇది చేశారు అది చేశారు, నేను చచ్చిపోయేటప్పుడు కూడా నా మూతి మీద నా మీసం మీద నా చెయ్యి ఉండాలి సినిమా డైలాగులు చెప్తున్నాడు. అంటే తప్పు సతీష్ రెడ్డి, నువ్వు అట్లా మాట్లాడకూడదు.
అవును
ఎందుకు మాట్లాడకూడదు? జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, రకరకాలుగా చెప్తాడు. నువ్వు అన్నా ఇట్ట మాట్లాడన్నా అట్ట మాట్లాడన్నా అని చెప్తాడు. నీ విఘ్నత ఉపయోగించుకోవాలి.
అవును
నీ విఘ్నత ఉపయోగించుకొని నువ్వు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడాలి. అట్లా కాకుండా పార్టీ మారిన వాళ్ళని నువ్వు ఫోన్ చేసి బెదిరిస్తావా? తప్పు కదా. నువ్వు పార్టీ మారావు కదా, నువ్వు పార్టీ మారావు కదా, మరి నిన్నెవరన్నా బెదిరించారా అట్లా?
అవును.
నువ్వు పార్టీ మారిన వాళ్ళని బెదిరిస్తూ, బెదిరించారేమో నా కాల్ రికార్డు చూపించండి అంటాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇంత పచ్చిగా డెమోక్రసీని అపహాస్యం చేసేవాళ్ళు ఈ అంటే పులివెందుల్లో అంటే వీళ్ళే ఈ బ్యాచ్ అంతా కూడా ఇట్లాగే ఉంటారు. అవినాష్ రెడ్డి వచ్చి ఈ రోజున వల్ల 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 ఏడుస్తున్నాడు. మా వాళ్ళని కొడుతున్నారండి, పోలీసులు కొడుతున్నారు, మా వాళ్ళని తెలుగుదేశం వాళ్ళు కొడుతున్నారండి, మా వాళ్ళని అటు అసలు ఆ వీధికి పోనివ్వట్లేదండి, అక్కడ కొడుతున్నారండి, మా వాళ్ళు ఎక్కడ కనిపించినా దాడులు చేస్తున్నారండి. నిన్నటి వరకు నువ్వు చక్రం తిప్పావు కదా, నువ్వేం చేసావు? రామబ్రహ్మం గారు కడప ఉమ్మడి జిల్లాలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఎంతమందిని టార్చర్ చేశారో అసలు పట్టణ పెట్టుకున్న ఎంతమందిని, పులివెందుల్లో ఒక నాయకుడిని, ఒక వ్యక్తిని, అంటే మామూలుగా పెద్ద స్థాయి నాయకుడు కూడా కాదు, అతను ఒక మండల నాయకుడు, లింగాల మండలానికి సంబంధించిన ఒక నాయకుడిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి లాకప్లో పడేసి బట్టలు పొదేసి కొడుతున్న వీడియోని చూసి ఆనందించాడు అవినాష్ రెడ్డి.
పట్టణ పెట్టున్నారండి, చాలామందిని చంపేశారు.
మరి అటువంటి సంఘటనలు చేసిన నువ్వు బాధపడితే ఎలా? ఇప్పుడు ఏడిస్తే ఎలా? నీ మీద సానుభూతి ఎలా వస్తుంది ప్రజలకి?
మామూలుగా హింసించారు సార్ వీళ్ళు ప్రజల్ని, నరకం చూపించారు అందరికి.
అంత నరకం చూపించి నువ్వు అంత బ్రూటల్గా ప్రవర్తించి ఈ రోజు నుంచి మా వాళ్ళు మేము దాడి చేస్తున్నారు, మా వాళ్ళని చంపుతున్నారు అని చెప్పి ఏడిస్తే ఎవరు సానుభూతి చూపిస్తారు నీ మీద? ఇప్పుడు జరుగుతున్నది అది. మీకు మొత్తం ప్రజాభిప్రాయం మొత్తం కూడా ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఈ విధంగా జరగటాన్ని హర్షిస్తున్నారు.
అవును సార్, వాస్తవంగా పులివెందుల నియోజకవర్గంలో ఉన్న 4 మండలాల్లో టీడీపీ క్యాడర్ గట్టి క్యాడర్ ఉంది, క్యాడర్ లేకుండా ఏం లేదు. కాకపోతే సతీష్ రెడ్డి ఉన్నాళ్ళు ఇక్కడ ఏం జరుగుతుందో వెన్నుపోట్లు పొడిచే వాళ్ళకి లీకులు ఇచ్చాడు వాళ్ళకి, దాన్ని వాడుకుని రాజకీయం చేశారు తప్ప వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి కానీ రాజశేఖర రెడ్డి కానీ అక్కడ అంత సినిమా ఏం లేదు స్థానికంగా. ఇవాళ ఆ సతీష్ రెడ్డి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ లీకులు ఆగిపోయినాయి కాబట్టి btech ravi కష్టపడి పనిచేస్తున్నాడు కాబట్టి స్ట్రాంగ్ అవుతుంది.
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే పార్టీ క్యాడరు రాష్ట్ర వ్యాప్తంగా ఏ నియోజకవర్గంలో అయినా క్యాడర్ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ.
అవును
ఆ క్యాడర్ కూడా మామూలు మామూలు క్యాడర్ కాదు, అంకిత భావంతో పనిచేసేవాళ్ళు. అటువంటి క్యాడరు ఉన్న పార్టీని నువ్వు అంటే బెదిరిస్తే బెదురుతారు, లేకపోతే పోలీసులను ఉపయోగించి కొట్టిస్తే దెబ్బలు తిని నీకు లొంగిపోతారు అనుకోవటం కరెక్ట్ కాదు. నువ్వు డెమోక్రటిక్ ప్రాసెస్లో గనక నువ్వు తడతడకి నువ్వే గెలుస్తూ ఉంటే ఎవరికి అభ్యంతరం ఉంటుంది? ఎవరికి అభ్యంతరం ఉండదు. కానీ పులివెందుల్లో జరుగుతున్నది వేరు. నా అంచనా ప్రకారం ఈరోజు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే పులివెందుల జెడ్పీటీసీలో ఓట్లేసే వాళ్ళందరూ కూడా విఘ్నతతోటి ఆలోచిస్తూ ఉన్నారు.
వాస్తవం సార్.
అందుకోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంత భయపడుతున్నది.
సార్, మా విజ్ఞత ఓటేయబట్టి ఎమ్మెల్సీ గెలిచారు. అలాగే మొన్న నీటి సంఘం అది కూడా గెలిచారు, టీడీపీ గెలిచింది.
మొత్తం 7 సంఘాలండి.
7 సంఘాలు గెలిచారు.
మొత్తం పులివెందుల్లో 7 నీటి సంఘాలు ఉంటే 7 నీటి సంఘాల్లో తెలుగుదేశం మనుషులే గెలిచారు.
పులివెందుల నియోజకవర్గంలో జరగబోతున్న ఉప ఎన్నిక జడ్పీటీసీ ఉప ఎన్నికలో టీడీపీ గెలవబోతా ఉంది. స్థానిక ఎమ్మెల్యే చేతులెత్తేశాడు, ఆయన వల్ల కాదు, వాళ్ళు చేసిన అభివృద్ధి ఏమి లేదు అక్కడ అంటూ అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.